నేనే కాదు మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు ఎందుకంటే బుర్ర నిండా ఆశలు ఇంటి నిండా కష్టాలు పెరిగిన ధరలు తరగని బాధలు పాలవాడికి నేలవాడికి రెంట్కి కరెంటుకి రేషన్కి మందులకి కూరలకి కూతుళ్ళకి అల్లుళ్ళకి కొడుకులకి చదువులకి పండగలకి పంపాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 అల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగు వేస్తే అప్పు అన్నిటికీ సాకు ఒకటో తారీఖు అది సర్వరోగ నివారిణి ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాం సార్ చివరి గది ఇలా అలా వెళ్ళిపోతుంది వరద బాధితులు ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయిన ఒకటో తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డగాడి కూర్చుని తినే దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే సార్